ಅಲ್ಲೇ ಆದ್ರೆ ಮತ್ತೆ ಕಾಣ್ತಲ್ಲ.
ಹ್ಞೂ ಆತೆ ನಿನ್ನೆ ದ್ರಾಕ್ಷಿ ಅಂತ ನೋಡಕ್ಕೆ ಹೋಗ್ಬಿಟ್ರೆ ನಾರಸ್ ಕೇಳೋಂಗಿದ್ದಂಗ ಮತ್ತೆ ಲೇಬರ್ ದ್ರಾಕ್ಷಿ ಅಂತ ಕೇಳಿಲ್ಲ.
ಯಾರು? ಹ್ಞೂ.
ದ್ರಾಕ್ಷಿ ನಾರಸ್ ಸಮಾಗ ಆತ ಅದೊಳಕ ಫೋನ್ ಮಾಡಿ ಜಡೆ ಬಾಡ್ಕೆ ಅಂತ ಚಾರ ಕೊಡ್ಬೇಡ ಅನ್ನಕ್ಕ ಎನ್ನಪ್ಪ ನಾಳೆ ಯಾರು ಮಾಡ್ಕೊಂತಾರ ಹೋಗು ಅಂತ.
Hello friends,
ಬಾ ಯಾರ್ಯಾರು.
ఏమో అవునేమో నిజమేమో. హలో హాయ్ ఫ్రెండ్స్, ఎవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి.
ಈಗೀಗ ನೀರು ಕುಡಿ ಅಂತ ಹೇಳ್ತಲ್ಲ ಮ್ಯಾಲ
నైట్ అయితే మాత్రం జగ్గి పడతారా?
ಬರ್ತಾರ. ಇವಾಗ ఏంటಂటే ಎಲ್ಲರೂ ಬಿಜಿ ಇರ್ತಾರೆ ಕೆಲಸ ಮೇಲೆ. ನೈಟ್ ಟೈಮ್ ಅಡುಗೆ ಮಾಡಕ್ರ ಮಾಡೋಕು. ಸ್ವಲ್ಪ ಮಿಂಜಲ ಸ್ವಲ್ಪ ಮಿಂಜ ಕುಚ್ಚಿನ
ಯಾವುದು?
ಮುಲ್ಕಾಯಿ ನೀರು ನುಗ್ಗಿಕಾಯಿ ನೀರಾ గింజలు కుచ్చిని ನುಗ್ಗಿಕಾಯಿನ ಕುಡ್ದಿಲ್ಲ
హలో ఫ్రెండ్స్, లైవ్లో ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ಎದಕ್ಕೆ ಮಾಡ್ತಾರೆ?
మేమైతే పనికి వచ్చామన్నమాట బిల్లర్కి. ఇక్కడైతే భోజనం చేసి ఇంకా కూర్చున్నాము ఇప్పుడు. లైవ్లో ఉన్న వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. పని చేసాకైతే వచ్చామన్నమాట బల్లరికి. ప్లాస్టింగ్ అయితే చేస్తున్నాము, ఫ్రంట్ ఎలివేషన్ చేస్తున్నామట.
Thank you friends, ఎవరో ఒకరు లైక్ చేశారు, thank you. Comment చేయండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ప్లాస్టింగ్ అయితే చేసేకి వచ్చానమాట. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే కాంపౌండ్ ఇల్లు అయితే చూడండి ఎలా ఉందో. చూడండి ఫ్రెండ్స్, బళ్ళారికి అయితే వచ్చాం పని చేసేకి. ఇప్పుడైతే భోజనం చేసి కూర్చున్నాం అనమాట. తనిష్కా భాస్కర్ కాహే రహే బాస్, ఎవరు హిందీ రాదు భయ్ నాకు, నాకు తెలుగు అయితే వచ్చు ఫ్రెండ్స్. హిందీ మీ బోతా కరో, హిందీ రాదన్న నాకు, కన్నడ వస్తుంది, కా తెలుగు వస్తుంది అనమాట. హిందీ నై భయ్యా, తాపీ మిస్త్రీ కామ్ కరాయే my com. Thank you భయ్. అచ్చా భయ్. భయ్యా నాకు తెలుగు వస్తుంది కాబట్టి హిందీ అయితే రాదు. మీరు కన్నడ తెలుగు ఉంటే మాట్లాడండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉండే వాళ్ళైతే కామెంట్ చేయండి. చూడండి ఇంక ఇప్పుడైతే భోజనం చేసి కూర్చున్నాం అనమాట. చూడండి ఇల్లు అయితే ఎలా ఉందో. అచ్చా భయ్యా, అచ్చా భయ్యా అంటే ఏంటో అర్థం కావట్లేదు భయ్.
ಬೇಸದ ಕೇಳ್ತಾನ, ಬೇಸದ ಕೇಳೋಣ, ಬೇಸದ ಕೇಳು. ಬೋತ್ ಅಚ್ಚ ಮಕ್ಕಳ ಹಂಗ.
భయ్ లైవ్లో ఉంటే కామెంట్ చేయండి భయ్యా. అచ్చా భయ్యా, అచ్చా హై భయ్, తుమ్ అచ్చా రే, అచ్చా హై. ఫ్రెండ్స్ మధ్యాహ్నం భోజనం చేశారా? మేమైతే చేసి కూర్చున్నాం అన్నమాట. భోజనం చేసి కూర్చున్నాము. చూడండి బిల్డింగ్ అయితే ఎలా ఉందో. టరికేజ్ అంతా ముందరైతే ప్లాస్టింగ్ చేస్తున్నాం అనమాట. చూపిస్తా చూడండి ముందరైతే. చూడండి సారు అయితే వేసామన్నమాట. ముందరైతే ప్లాస్టింగ్ చేస్తున్నాం అనమాట. ఎలివేషన్ లైవ్లో ఉన్న వాళ్ళైతే లైక్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూస్తారు కానీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోవట్లేదు, చేసుకోండి. మీకైతే ఇప్పుడు thank you friends, like అయితే చేసుకున్నారు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్నవాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీకైతే మన బిల్డింగ్ అయితే చూపిస్తా ఫ్రెండ్స్. లోపల అయితే మొత్తము చూడండి. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, పెద్ద హాల్ అనమాట. చూడండి ఎలా ఉందో. మా అన్న అయితే పనుకున్నారు చూడండి భోంచేసి. బిల్డింగ్ ఎలా ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం కిచెన్ అనమాట. లోపల అయితే ప్లాస్టింగ్ మొత్తం అయిపోయిందనమాట. చూడండి ఇదైతే బాత్రూమ్. బాత్రూమ్ అయితే ఇంకా టైల్స్ వేయలేదు చూడండి. మీకైతే అప్పుడు ఒకసారి చూపించాను అనమాట. ఇది లైవ్లో అయితే లైవ్లో ఉన్న వాళ్ళైతే చూడండి ఫ్రెండ్స్. చూడండి బెడ్రూమ్లో అయితే పెద్ద బెడ్రూమ్లు, రెండు బెడ్రూమ్లు ఉన్నాయన్నమాట. ఎలా ఉందో చూడండి లైవ్. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి బాత్రూమ్ అనమాట ఇది. చూడండి ఫ్రెండ్స్ బాత్రూమ్ ఎలా ఉందో, టైల్స్ అయితే వేసారనమాట. చూడండి ఇంకొక బెడ్రూమ్ ఇదైతే విండోస్, ఒక బెడ్రూమ్కి మూడు విండోస్ ఉంటాయి చూడండి ఫ్రెండ్స్. అలా ఉందో పెద్ద బెడ్రూమ్ అనమాట, బాగున్నది ఫ్రెండ్స్. లైవ్లో ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఎలా ఉందో బిల్డింగ్ అయితే. మేమైతే భోజనం చేసి కూర్చున్నాం అనమాట. రెస్ట్ ఒక గంట రెస్ట్ తీసుకున్నాము. బల్లకైతే పనికి వచ్చాం ఫ్రెండ్స్ మేమైతే. ఫ్రెండ్స్ లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మా ఛానల్ అయితే కుకింగ్ ఛానల్, మంచి మంచి వంటకాలు వీడియోస్ అయితే చేశాం అనమాట. చూసి మన లాంగ్ వీడియోస్ చూడండి, లైక్ చేయండి, ఫాలో చేస్తుండండి ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా చూసేవాడు.
లైవ్లో అయితే ఎవరు ఉన్నట్లేదు, నలుగురు ఉన్నారు కానీ లైక్ చేయట్లేదు ఫ్రెండ్స్. లైక్ చేయండి, ఫాలో చేయండి. పనికైతే బళ్ళారికి వచ్చామన్నమాట. చూడండి ఎలా ఉందో. ఇదైతే బళ్ళారి అనమాట. బళ్ళారి కాడ అయితే పనికి వచ్చామన్నమాట. చూడండి ఎలా ఉందో. ఓ చెప్పనా నీ పావురమా ఎవరి జాబిలి. ఫ్రెండ్స్ లైవ్లో ఉన్నవాళ్ళు లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీరైతే ఎక్కడి నుంచి చూస్తున్నారు మన కామెంట్ చేస్తే తెలుస్తుంది కదా ఫ్రెండ్స్ యా ఊరు అన్నది. మంది అయితే పులుకుర్తి అనమాట. ప్రకృతి గ్రామం, అనంతపురం డిస్టిక్ మాది, రాయదుర్గం తాలూక్. బళ్ళారికి అయితే పనికి వచ్చామన్నమాట. మరి మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారో ఒకసారి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. లైవ్లో అయితే ఎవరు ఉన్నట్లేదు ఫ్రెండ్స్, ఒకరే ఉన్నారు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా మనం చూసే ఛానల్ చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏమో అవునేమో నిజమేమో నాలో మై మరుపు నిజమేమో చేసిందా నేను ప్రేమించేస్తానంది మరి. చూడండి ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, ఫాలో చేయండి ఫ్రెండ్స్. బళ్ళరికి అయితే పనికి వచ్చానమాట. చూడండి బళ్ళారి గుడ్డ కనబడుతుంది, చూపిస్తా.
ఫ్రెండ్స్ లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. చూడండి బళ్ళారి గుడ్డ కనబడుతుంది ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి బళ్ళారి గుడ్డ దగ్గర కనబడుతుంది చూడండి. మేమైతే ఇక్కడ గుగ్రెట్టి సైడ్ అయితే ఉన్నాం అనమాట. బళ్ళారిలో పని చేసే పని చేసేకైతే వచ్చాము ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. లైవ్లో ఎవరు రావట్లేదు ఫ్రెండ్స్, ఎందుకు? లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బిల్డింగ్ ఎలా ఉండే చూడండి ఫ్రెండ్స్. పెద్ద పెద్ద బిల్డింగ్లు ఉన్నాయి ఇక్కడైతే, చాలా మంచిగా కట్టారనమాట. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఈ బిల్డింగ్ కనబడుతుంది చూడండి. ఇప్పుడు చేసే బిల్డింగ్ మేము ఇదే ఇదే బిల్డింగ్లో పనిచేస్తున్నాం అనమాట. ఫ్రంట్ ఎలివేషన్ అయితే చేస్తున్నాము, ఫ్రంట్ ప్లాస్టింగ్ చేస్తున్నాం అనమాట. ఎలివేషన్ డిజైన్ మొత్తం చూడండి, సార్ అయితే కనబడుతుంది చూడండి ఫ్రెండ్స్. మళ్ళీ లైవ్లో ఉన్న వాళ్ళైతే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లో ఎందుకు ఎవరు రావట్లేదు, ఉన్న వాళ్ళైనా కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి. నేనైతే డైలీ టైంకి లైవ్ పెడుతుంటాను ఫ్రెండ్స్. మన ఛానల్ అయితే చూడండి, మన ఛానల్ కుకింగ్ ఛానల్ అనమాట. మంచి మంచి వంటకాలు అయితే చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, ఇదే బిల్డింగ్ అనమాట. ఎలివేషన్ ప్లాస్టింగ్ చేస్తున్నాము చూడండి. చూడండి ఫ్రెండ్స్, బిల్డింగ్ అయితే ఎలా ఉందో, అదే బిల్డింగ్ చాలా అంటే చాలా సూపర్ ఉందన్నమాట ఎలివేషన్ అయితే. మేము కూడా ఈ బిల్డింగ్ అలాగే చేస్తున్నాం అనమాట చూడండి. ఓ ఏందే
ಟೈಮ್ ಅಂತ
టైము వంద ముక్కలు అయితే ఫ్రెండ్స్ టైం అయితే అయింది, మనకి పని చేస్తున్నాం అనమాట. ఇంకా పని చేశాక లేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో బిల్డింగు. ఫ్రెండ్స్ లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్ బిల్డింగ్ ఎలా ఉందో. ఇదే బిల్డింగ్ మేము ప్లాస్టింగ్ చేస్తున్నాం అనమాట. బళ్ళారిలో అయితే ఎలివేషన్ చేస్తున్నాము. చూడండి ఆ సైడ్ అంతా మొత్తం చేస్తున్నామన్నమాట, ఒక్క దిక్కు నుంచి పైనుంచి. లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మేమైతే పనికి ఎక్కుతున్నాం అనమాట. టైం అయితే అయింది.
ಬೀಗನ ಹಾಕಿದ್ರು.
ఏ ಒಳ ಸೈಡ್ ಹಾಕ್ಯಾರ? ಹಾಂ ಬಂದ ನಂಗೆ ಇವಾಗ.
ಯಾರ ಹಿಂದೆ ಹಂಗೆ ಹಾಕ್ಯಾರ.
ಏ ಮುಂದೆ ಇತ್ತು ಒಳಗ, ನಾನು ನೋಡಿನಿ. ఫ్రెండ్స్ లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి, లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి మన అన్న అయితే బాగా తిని బాగా భోజనం చేసి వచ్చేసాడు. లైవ్లో ఉన్న వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏం చెప్పిందో ఈ చిన్నది ప్రేమించేస్తానంది మరే. Thank you friends, like అయితే చేశారు, thank you. Comment చేయండి ఫ్రెండ్స్, మీ దేవుడు మాకు తెలియాలి కదా. లైవ్లో ఉన్న వాళ్ళైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. కామెంట్ చేస్తే మీరు ఎక్కడి నుంచి ఉన్నారో తెలుస్తుంది అనమాట. మేమైతే బళ్ళారి నుంచి చేస్తున్నాం లైవ్. మా అన్న చూడండి అన్నం తిని అప్పుడే లేచినాడు. ఇప్పుడు బీడీలు అయితే ఇంకా కాలుస్తున్నాడు సుట్టా. చూడండి సుట్టా కాలుస్తున్నాడు. మా అన్నగారి కోసం అన్న ఒక లైక్ కొట్టండి. టైం అవుతారా?
ಹಾಂ, ಏಣ ಅದು ಮಾಡ್ಕೊಂಡು ಹೋಗ್ಬಿಡೋಣ ಮ್ಯಾಕ.
ಹ್ಞೂ
ಅದು ಮಾಡ್ಕೊಂಡು ಮ್ಯಾಕ ಹೋಗಂತೀಯಾ?
ಹ್ಞೂ ಈಗ ಬುದ್ಧಿ ನಾನು.
ಏ, ಅದು ಮಾಡ್ಬೇಕು, ಇಲ್ಲ ಅಂದ್ರೆ ಅದು ಸುಂಗಿರಕಲ್ಲ.
ಹಾಂ
ಅದು ಮಾಡ್ಲೇಬೇಕು.
ಯಾಕೆ? ಹ್ಞೂ
ಜಲ್ದಿ ಜಲ್ದಿ ಕೈ ಆಡ್ಸ್ಯಾರಪ್ಪ ಅಂತಾನಪ್ಪ.
ದೊಡ್ಡ ಮಾಡ್ಕೊಂಡು ಅದನ್ನ ಮಾಡ್ಕೊಂಡ ನೋಡಿ ಅದೊಂದು ಮಾಡಿ ನಿಮ್ಗೆ ದವಾ
ನೆಪ ಗೊತ್ತಾ? ಏಕ ದಾರ ಹಾಕ್ಬೇಕು ಮತ್ತೆ.
ಹಾಂ
ಈಗ ದಾರ ಹಾಕ್ಬೇಕದ ಆ ಪ್ರಿಂಟ್ ಅಲ್ಲೇ ಪಿಲ್ಲರಿಗೆ.
ಯಾಕೆ? ಪಿಲ್ಲರಿಗೆ ಅಲ್ಲೇ ಅಲ್ಲೇ ನಿಲ್ಲಿಸ್ಬಿಡೋದು.
ಹಾಂ,
ಅಲ್ಲೇ ಪಿಲ್ಲರ್ ಅಲ್ಲಿಗೆ ಕರೆಕ್ಟ್ ಮಾಡಿ ಅಲ್ಲೇ ನಿಲ್ಲಿಸ್ಬಿಡೋದು.
ಅದೇ ಅನ್ಸೇಣ.
ಕೆಳಗೆ ತಾಂಬರಕ್ಕಿಲ್ಲ,
ಹಾಂ,
ಕೆಳಗೆ ತಾಂಬರಕ್ಕಿಲ್ಲ ಅಂತ.
ಎದಕ್ಕೆ ತಗೊಂಬರಕಿಲ್ಲ?
ಹಾಂ,
ಎದಕ್ಕೆ ತಗೊಂಬರಕಿಲ್ಲ? ಅದು ಹೆಂಗೆ ಅದು ಸರಿ ಪ್ಲಾಸ್ಟಿಕ್ ಸರಿ ಬರ್ಬೇಕದ.
ಅದು ಅತ್ತ ಹೆಂಗೆ ಹೋಗ್ಬೇಕು, ಇದು ಇತ್ತ ಹೆಂಗೆ ಹೋಗ್ಬೇಕು.
ಹಾಂ,
ಪ್ಯಾಸ್ಟಿಂಗ್ ಬಂದು ಅದು ಹಂಗೆ ಪಾಯ್ಕೊಂಡು ಅದು ಮಾಡ್ಕೊಂಡು ಪಾಯಿ ನಿಲ್ಸ್ಕೊಂಡು ಅದೇ ಪಾಯಿ ಇಲ್ಲಿ ಪಾಯಿ ಕೊಡ್ಬೇಕ, ಅಲ್ಲೇ ಪಾಯಿ ಅಲ್ಲೇ ಪಾಯಿ ಕೊಡ್ಬೇಕು.
ಆಣೆ ಈ ಗೋಡೆದಲ್ಲ, ಈ ಗೋಡೆ ಪಿಲ್ಲರ್ ಏಕಿರ್ಬೇಕು ಹಿಂಗೆ ಪ್ಲಾಸ್ಟಿಂಗ್ ಎಲ್ಲ.
ಹ್ಞೂ ಹ್ಞೂ ಮತ್ತು ನಾನೇನಂದೆ ಅಲ್ಲೇ ಅಲ್ಲೇ ಅಲ್ಲ ಅಲ್ಲೇ ಪಾಯಕ್ಕೆ ಫಸ್ಟ್ ಪಾಯಕ್ಕೆ ಬೇಕಂತ ಅಲ್ಲೇ ಪಾಯಕ್ಕೆ
ಹಾಂ, ಮತ್ತೆ ಮತ್ತೆ ಅದನ್ನ ಸಪ್ರೇಟ್ ಅಂತೀಯ. ಹಾಂ, ಮತ್ತೆ ಅಲ್ಲಿ ಪಾಯಕ್ಕಂದ್ರೆ ಸ್ವಲ್ಪ ತೂಕ ಬರೋದು ಕೆಳಗಲ್ಲ.
ಎಷ್ಟು ದಪ್ಪ ಬರ್ತದೆ ಎಷ್ಟಿಲ್ಲ ಗೊತ್ತಾಗ್ತದೆ.
ಹ್ಞೂ ಹ್ಞೂ ತೂಕ ಬಿಟ್ರೆ ಗೊತ್ತಾತ್ತ
ಹ್ಞೂ
ನೇರ್ದಪ್ಪತ್ತಂತ. ಆ ಪಿಲ್ಲರ್ ಹೆಂಗೆ ಸಪ್ರೇಟ್ ಸಪ್ರೇಟ್ ಇಲ್ಲ, ಎದೆ ಕಲ್ತು ಬಿಡುತ್ತೆ ಯಾಕ
ಹಾಂ ಹ್ಞೂ
ಆ ಪ್ಲಾಸ್ಟಿಕ್ನಾಗ. ಟೈಮ್ ಆಯ್ತಾ?
ಕಾಲ್ ಮಾಡಿದ್ರೆ ಹಂಗೆ ಕೊಡ್ರಿ ಬಿಡಮ್ಮ.
ಹ್ಞೂ, ಬರ. ఒక్కటే జ్ఞాపకం ఆమెతో పరిచయం ముద్దుగా ఉన్నది. ఇదా?
బా ఫ్రెండ్స్, లైవ్లో ఉన్న చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే పని చేస్తున్నాం అనమాట. పైకి ఎక్కుతున్నాము చూడండి. టైం అయితే అయింది, పని కాడ అయితే ఇంక ఎక్కుతున్నాము, పని అయితే చేస్తున్నాం అనమాట. ఇండియలో చూడండి ఫ్రెండ్, పై చూడండి ఫ్రెండ్స్, ఫ్రెండ్స్ పని అయితే చేస్తున్నాము. ఇంకా టైం అయింది. లోపలైతే చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, పిఎఫ్ ఎలా చేశారు చూడండి ఫ్రెండ్స్. ఇదైతే మొత్తం హాల్ అనమాట. హాల్లో పిఎఫ్ చేశారన్నమాట. చూడండి ఎలా ఉందో. ఇదైతే బెడ్రూమ్ చూడండి ఎలా ఉందో ఫ్రెండ్స్. బెడ్రూమ్ అయితే కిచెన్ అనమాట. ఇదొక బెడ్రూమ్ చూడండి ఫ్రెండ్స్. ఫ్రంట్ అయితే ఎలా చేశారు, పిఎఫ్ అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. పిఎఫ్ అయితే ఎలా చేశారు. ಮತ್ತೆ ఈ సైడ్ కూడా ఉందన్నమాట ఇంకో బెడ్రూము. ఏమన్నా ఏనా తాగోక ಇಳ್ದ ಚಿಕ್ಕ ಅನ್ನೆ ಮೆತ್ತಿಂದ ಮಾಡ್ಕೊಬಿಟ್ರೆ ಕಲಿವೆ ಹೆಚ್ಚು ಮಲಕ.
సార్ ಮ್ಯಾಲೆ ಸಾರ್
ಹಾಂ,
ಮ್ಯಾಲೆ ಬಿಡು ಸಾರ್.
ಆರೋಗ್ಯ ಮಗ ಭಯೋದನ.
బాయ్ ఫ్రెండ్స్, ఉంటాం. పని చేస్తున్నాం కూడా. ఉంటాం మరి ఫ్రెండ్స్.